Jubilee Hills ఉప ఎన్నికల్లో గెలుపు కోసం ప్రధాన పార్టీలు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. విజయాన్ని దక్కించుకునేందుకు ఉన్న ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోకుండా వ్యూహ ప్రతివ్యూహాలతో ముందుకు సాగుతున్నాయి. నియోజకవర్గంలో 4 లక్షల మంది ఓటర్లున్నా అందులో 50% మందే కీలకం. 2009లో 52.76%, 2014లో 50.18%, 2018లో 45.59%, ఇక 2023లో 47.49% ఓట్లు మాత్రమే పోలవడమే ఇందుకు కారణం. అంటే మొత్తం ఓట్లలో 30% ఓట్లు తెచ్చుకున్న అభ్యర్థికి గెలుపు నల్లేరుపై నడకే. 7 డివిజన్లు ఉన్న జూబ్లీహిల్స్ను గుప్పెట పెట్టుకునేందుకు పార్టీలు బలగాలను మోహరించాయి. ఏ ఓటరు ఎక్కడున్నారు, ప్రత్యర్థి ప్రాంతాలు ఏవి, ఏ సంఘాన్ని మచ్చిక చేసుకుంటే ఓట్లు పడతాయి అనే వ్యూహాలు ఇక్కడ గంట గంటకు పదును తేలుతున్నాయి. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎక్కువ ఓటర్లు ఉన్న రహ్మత్ నగర్, ఎర్రగడ్డ, షేక్పేట్ డివిజన్లనే ప్రధానంగా అభ్యర్థి విజయాన్ని నిర్ణయించనున్నాయి. ఆ తర్వాత మైనారిటీ ఓటర్లు ఉన్న బోరబండకు ప్రత్యేక స్థానమే ఉంది. పేరుకే జూబ్లీహిల్స్ అయినప్పటికీ కాలనీలు, బస్తీలు, మురికివాడలే అధికం. రహ్మత్ నగర్లో దాదాపు 70,000 ఓట్లు ఉన్నట్టు అంచనా. గడిచిన శాసనసభ ఎన్నికల్లో బీజేపీ, కాంగ్రెస్ పోటీ పడ్డాయి. బీఆర్ఎస్ ముందు నిలిచింది. లోక్సభకు వచ్చేసరికి కాంగ్రెస్ పుంజుకుంది. ఎర్రగడ్డ, షేక్పేట, బోరబండల్లో మైనారిటీలు కీలకం. ఈ నియోజకవర్గంలో మొత్తం 1,10,000కు పైగా మైనారిటీ ఓటర్లు ఉంటారని పార్టీలు అంచనా వేస్తుండగా ఈ 4 డివిజన్ల పరిధిలోనే ఎక్కువ మంది ఉన్నారు. ఈ ఉప ఎన్నికల్లో బీసీ ఓటు కూడా కీలకంగా మారింది. మున్నూరు కాపులు, గౌడ్స్, యాదవులు తదితర బీసీ వర్గాల ఓట్లు ఉప ఎన్నికల్లో ప్రధానమవుతున్నాయి. దీంతో ప్రధాన పార్టీల నాయకులు పలు సంఘాల నాయకులతో ఒప్పందాలు చేసుకుంటున్నారు.